మా ఇంటి వరలక్ష్మి పూజకు నేను తాంబూలం ఇచ్చిన ముత్తైదులు వీళ్ళే. పూర్తిగా ఈ పూజ విధానం మొత్తం ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా నా వీడియోస్ని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమేమి ప్రసాదాలు చేశాననేది, పూజ ఎలా అయిందనేది వీడియోలో మొత్తం ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి.
Viewers, welcome back to our channel. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు friends. Please like my video, subscribe to my channel. ఇంకా పూజ కోసం అయితే వంటకాలు అవుతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు నిన్న నైట్ మొత్తం మాకు పవర్ లేదు, వాటర్ లేదు, అందుకే కొంచెం లేట్ అయితే అవుతుంది ఈసారి మాత్రం. ఇక్కడ పాయసం అవుతుంది, పరమాన్నం. ఇది పులిహోర కోసం చింతపండు అది పులుసును మరిగిస్తున్నాను. ఇది బెల్లం పాకం అన్నమాట. ఈ పరమాన్నంలోకి కరిగిన తర్వాత కొంచెం చిక్కబడాక ఇందులో కలిపేస్తాను. పులిహోర కోసం అయితే అన్నం రెడీ అయిపోయింది. ఇంకా గారెల కోసం మిక్సీ పట్టాలి. ఇది పులిహోర కోసం అయితే పోపు వేసాను ఫ్రెండ్స్. ఇంకా అన్ని వంటలు రెడీ అయినాయి. ఒకటి గారెలు ఒకటి వేయాలి. పులిహోర చాలా వేడిగా ఉంది. పోపు అసలు ఎప్పుడు కూడా నేను బేషన్లో వేస్తాను, కాకపోతే బేషన్ మొత్తం అంత పెద్ద ప్లేట్ లేదు, అందుకే ఇదైతే బెటర్ అని ఇందులో వేస్తున్నాను ఈసారి. కానీ బేసనే కరెక్ట్ అనిపించింది, అంటే ప్రాపర్గా మిక్స్ చేస్తుంది. చింతపండు పులిహోర రెడీ. ఇదంతా అడుగు వరకు చేర్చాలి, మొత్తం మిక్స్ చేయాలి. ఇక్కడైతే నేనైతే పెసరగారెలు చేస్తున్నాను ప్రసాదం కోసం. ఇది కూడా
ఇగో.
ఇంకా ప్రసాదాలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ తోమి పెట్టుకున్నాను కదా, వాటికన్నిటికీ కుంకుమ, గంధం కుంకుమ అలంకరణ చేసుకోవాలి. ఇంక ఈ వర్క్స్ అయితే మిగిలినాయి.
అమ్మ, మీ అబ్బాయిలు స్నానం చేశారు అందరూ?
అన్ని కుంకుమతో అలంకరణ, గంధం కుంకుమతో. చెర్ కలసానికి గంధంతో బొట్లు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కుంకుమ, అక్షంతలు, పసుపు, కుంకుమ, గంధం అన్నీ వేసుకోవాలి. కలసానికి ఇలా కంకణం అయితే ఖచ్చితంగా కట్టుకోవాలి.
మనం కూడా కంకణాలు కట్టుకోవాలి, చేసాం మేము. పూజలో కూర్చొని కడతాం. ఇక ఇవి మా కోసం కంకణాలు, పసుపు రాయాలి. ఇంకా ఎక్కడైతే మనం కలసం అమ్మవారిని పెట్టుకుంటున్నామో అక్కడ కొంచెం పసుపు కుంకుమ, కావాలంటే బియ్యం పిండితో కూడా ముగ్గు వేయచ్చు. నేనైతే ఇలా పెట్టేస్తున్నాను. ఇలా అమ్మవారిని కలసానికి అయితే రెడీ చేసి పెట్టాను. ఇలా ఇప్పుడైతే మనం బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో అది అలంకరణ చేయాలి. చాలా సింపుల్ ఈజీ ఇదైతే. జస్ట్ కలసానికి అమ్మవారి ఫేస్ మొత్తం కలసం మనం ఎలా పెట్టుకుంటామో కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ కట్టి, కొంచెం టెన్షన్లో వర్డ్స్ రాంగ్ వస్తున్నాయి ఫ్రెండ్స్, ఏమీ అనుకోకండి. అమ్మకి గంధం సమర్పించుకోవాలి. ఇలా పువ్వులు గంధం ఇట్లా అలంకరణ అయితే చేస్తున్నాను. ఇక్కడ పసుపు గణపతిని చేసుకుని ఇలా పెట్టుకుంటాను. అమ్మవారిని ఇట్లా రెడీ చేసి పెట్టాను. ఇంకా ఇప్పుడు నేను శారీ కట్టుకొని వచ్చేసి ఇంకా దీపారాధన చేసేస్తాను. రెడీ అయ్యి వచ్చాక ప్రసాదాలు అవన్నీ పెడతాను. జస్ట్ శారీ కట్టుకొని రావాలి అంతే.
స్వాహ ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణ స్వాహ ఓం మాధవేన స్వాహ ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణ స్వాహ ఓం మాధవేన స్వాహ ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణ స్వాహ ఓం మాధవేన స్వాహ ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణ స్వాహ ఓం మాధవేన స్వాహ ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణ స్వాహ ఓం మాధవేన స్వాహ
రాత్రి ఏదో వింత శబ్దాలు వినిపించి మెలకువ వచ్చేసింది, అందుకే నిద్ర వస్తుంది.
ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణ స్వాహ ఓం మాధవేన స్వాహ ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణ స్వాహ ఓం మాధవేన స్వాహ స్వాహ ఓం నారాయణ స్వాహ ఓం మాధవేన స్వాహ ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణ స్వాహ ఓం మాధవేన స్వాహ.
తులసమ్మ దగ్గర మొత్తం కూడా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేసి ముగ్గు వేసుకొని ఇంకా తులసమ్మ దగ్గరే పూజ కంప్లీట్ చేసిన తర్వాతే వరలక్ష్మి వ్రతం అనేది స్టార్ట్ చేశాను.
ఇది ఉందనే చూసుకో.
ప్రసాదాలు కూడా తులసమ్మ దగ్గర మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇంకా వర వరలక్ష్మి వ్రతం రోజు చాలా పనులు ఉంటాయి కాబట్టి కొంచెం లేటుగానే దీపారాధన అయితే ఇక్కడ జరుగుతుంది. రోజు ఎర్లీగా అయినా కూడా ఇంకా ఆ రోజు ప్రసాదాలు అవన్నీ చేస్తాం కాబట్టి టైం అయితే కొంచెం పడుతుంది. ఇంకా ఇంటి ముందు కూడా అన్నీ కూడా ముగ్గులు వేసుకొని
అంతేనా?
ఓకే.
అక్షంతలు అమ్మవారిపై వేయవలెను. పూజ తథాంగ కలశారాధన చుట్టూ పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి కలశంపై కుడి అరచేతి నుంచి ఈ క్రింది మంత్రం చెప్పవలెను. కలశం ఇది
అన్ని పెట్టేసా.
అట్లా చెప్పారు. శ్లోకం కలస్య ముఖ విష్ణు ముఖ విష్ణే కంఠే రుద్రస్మ మాత్ర మూలే మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణ స్మృత కుక్షౌ తు సాగరస్య సప్తదీప వసుంధర ఋగ్వేదో యజుర్వేదో స్వాధీనేన అంగేశ సాహిత్య సర్వే కలశాంబు సమశ్రిత ఆహాయంతు లక్ష్మీ పూజార్థం దురితయక్షకారక గంగే చ యమునో చ గోదావరి సరస్వతి నర్మద సింధు.
నేను పెడుతున్నా, నువ్వు నన్ను పట్టుకో. ఇటు నేను చదువుతా ఇప్పుడు.
ఇది
గణపతి నువ్వు చదివినావు కదా, ఇప్పుడు నేను చదువుతా.
మన పైన వేసుకోవాలంట నీకు. ఇగో
సరే ఆగు.
ఇంకా అమ్మవారి దగ్గర అంతా ముస్తాబు చేసేసి అమ్మవారిని రెడీ చేసిన తర్వాత ప్రసాదాలన్నీ ఇంకా పెట్టేసి, నేను చేసిన ప్రసాదాలన్నీ పెట్టేసి ఇంకా బుక్ అయితే చదువుతున్నాను. అయితే కొన్ని నేను చదువుకున్నాను, కొన్ని మా హస్బెండ్ చదివారు. అమ్మవారి అష్టోత్తరం నేనే చదువుకున్నాను, కొన్ని కొన్ని అయితే నేను చదువుకున్నాను అనమాట. ఉండడం వల్ల ఏంటంటే కొన్ని వర్డ్స్ కనిపించట్లేదు, దానివల్ల ఇంకా మిగతావన్నీ మా హస్బెండ్ని చదవమని చెప్పాను. నాకు ఓన్గా వచ్చినాయేమో ఫాస్ట్గా చదివేస్తున్నాను, బుక్ చూసి చదవాలంటే అవి బ్లర్రీగా కనిపిస్తున్నాయి అనమాట.
ఓం ఓం ప్రకృతాయ నమః, ఓం వికృతాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతపితాయ నమః, ఓం శుద్ధాయ నమః, ఓం విభుతాయ నమః, ఓం సురభి నమః, ఓం పరమాత్మకాయ నమః, ఓం వాచాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుషాయ నమః, ఓం సోమాయ నమః, ఓం సుధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధనువాయ నమః, ఓం హిరణాయ నమః, ఓం లక్ష్య నమః, ఓం ద్వితీయ పురుషాయ నమః, ఓం విభాయ నమః, ఓం ఆదిత్య నమః, ఓం ద్వితీయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారాయ నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం క్రోధ సంభాయ నమః. ఓం గ్రంథులు గల తోరణాలను కడి చేతికి కట్టుకొని వరలక్ష్మీదేవికి మొదట ప్రదక్షిణం చేశారు.
మీరు డార్క్ వస్తున్నారు.
ఆ స్త్రీలందరి కాళ్ళ నుండి జల్లు జల్లుమని శబ్దం వినిపించింది. చూసుకోక కాళ్ళకు అందెలు కనిపించాయి. ఓహో, ఇదంతా వరలక్ష్మి కటాక్షమే అని సంతోషించి వారంతా రెండో ప్రదక్షిణ చేశారు. దగదగ మెరుస్తున్న కంకణాలు చేతులకు వచ్చాయి. మూడో ప్రదక్షిణ కూడా చేశారు. ఇంకా చెప్పేది ఉంది, ఆ స్త్రీలంతా సర్వభరణ భూషితులైన వారు. ఆ స్త్రీలందరూ భవనాలు సువర్ణములైపోయాయి. రథ గజ తురగాది వాహనాలతోనూ పరివారంతోనూ మహారాజు భవనాలు ప్రకటించాయి. ఆ స్త్రీలందరినీ వారి వారి ఇళ్లకు తీసుకుపోవడానికి గుర్రాలు, ఏనుగులు, రథాలు మొదలైన వాహనాలు వచ్చి చారుమతి ఇంటి ముందు నిలబడ్డాయి. తర్వాత కల్పోక్ష విధానంగా పూజ చేయించిన బ్రహ్మోత్మునికి గంధపుష్పాలతో పూజ చేసి రెండు పన్నెండు పన్నెండు కుడుములు వాయనం ఇచ్చి దక్షిణ తాంబూలాలు సమర్పించి నమస్కరించి ఆశీర్వాదాలు పొందారు. వరలక్ష్మీదేవికి నివేదించిన పదార్థములను బంధుమిత్రులతో కలిసి ఆరగించి తమ కోసం వచ్చిన వాహనాలు ఎక్కి తమ ఇళ్లకు పోతూ చారుమతీదేవి ఎంతటి భాగ్యవంతురాలు, వరలక్ష్మి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరించింది. ఆమెతో పాటు పూజ చేసుకున్నందుకు మనము కూడా అదృష్టవంతులమైనము. సజ్జన సహానుపాతం చేస్తే సకల శ్రేయస్సులు కలుగుతాయనడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి అని పొగిడారు. ఆ తర్వాత ప్రతి ఏటా శ్రావణ శుక్రవారం పూజ వారంతా చేస్తూ వచ్చారు. ఆ సాంప్రదాయమే తరతరాలు సంక్రమించి ఈనాటి వరకు వచ్చింది. ఓ పార్వతి, ఉత్తమమైన వరలక్ష్మి వ్రతాన్ని అన్ని వర్ణాల వారు ఆచరించవచ్చు. ఆచరించిన వారికి శ్రీ పూనం పూజ.
స్టార్ట్.
ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ఛత్రం అచర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. చామరం విజయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. నృత్యం దర్శయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. గీతం శ్రమయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. అశ్వాన్ ఆరోహయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. గజన్ ఆరోహయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ఆందోళిక ఆందోళికాం ఆరోహయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తోపచార పూజ సమర్పయామి. సర్వభావ్య అక్షత సమర్పయామి. క్షమాపణ ప్రార్థన. అపరాధ సహస్రభం కియంతిం వర్ణిష్యం మయా దాసం యహం అహం ప్రథమం అహం మహానం జానామి సాధనం విధం పూజ విధం నా జానామి శంసనం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యాత్ పూజితం మాయదేవి పరిపూర్ణం తదస్తే. ఉద్వాసన. శ్రీ వరలక్ష్మి దేవతాయ నమః. యాదుస్థానం ప్రతిష్టాయం క్షేమం గౌరవం ఇది ఉద్వాసం. శ్రీ వరలక్ష్మి అమ్మవారి మంటపాన్ని చిన్నగా కదిలించవలెను. పూనం పూజ ఉద్వాసన చేసిన అనంతరం తీర్థప్రసాదం తీసుకొనవలెను. శ్రావణ శుక్రవారం పాట. సౌత, నువ్వు పాట పాడతావా?
ఇటు
శ్రావణ శుక్రవారం పాట అంట.
ఒక లైట్ వేసినప్పుడు రీతు కనపడట్లేదు నాకు, లెటర్స్ ప్రాబ్లం ఉంది, అస్సలు నాకు కనపడలేదు.
స్టార్ట్.
పల్లవి జయ మంగళం నిత్య శుభ మంగళం చరణం కైలాసగిరిలోన కల్పవృక్షము కింద
నాకు సైట్ చాలా ఎక్కువగా ఉంది. ఇంకా బుక్ చూసి చదవడం అంటే అసలు లెటర్స్ అసలు బ్లర్రీగా కనిపిస్తున్నాయి. అందుకని చెప్పేసి అసలు ఏం చదువుతున్నానో నాకే అర్థం కాలేదు. అందుకే కొన్ని కొన్ని అష్టోత్తరం, వరలక్ష్మి అమ్మవారి అష్టోత్తరము కొంచెం కథ నేను చదువుకున్నాను. నీరాజనం ఇస్తారు కదా, అది నేను చదువుకున్నాను అన్నమాట. మిగతా మొత్తం కూడా మా హస్బెండ్ చదివారు. విఘ్నేశ్వరుని పూజ, అమ్మవారి అష్టోత్తరం అవన్నీ కూడా నేను చదువుకున్నాను. ఎందుకంటే అసలు నాకు కనిపించట్లేదు అన్నమాట. అంటే నాకు దగ్గర సైట్ ఉంది వాటి వల్ల.
భక్తితోను చేసి పతిభక్తిని గని గనిగనించు భాగ్యశాలి జయ జయమంగళం. వనిత స్వప్నమునందు వరలక్ష్మి తా వరలక్ష్మి రాబోయే చారుమతి లేమ్మని ఏంటి చేతవరనే చదవనుండుగా లేని తల్లి మీరెవ్వరని స్మరించెదను నలిగాక్షిగా జయమంగళం. వరలక్ష్మినే నేను వరములు ఇచ్చేదను మేల్కొనువు చారుమతి మేల్కోగను. కొలమునందు వెచ్చి కోరిన రాజ్యములలోను వరములన్నిటికీ వరలక్ష్మి జయమంగళం. చేరుకొస్తే బాబు. ఓం విభూతే నమః, ఓం సమరయే నమః, ఓం పరమాత్మకాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయ నమః, ఓం పద్మయ నమః, ఓం దుజే నమః, ఓం స్వహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం గ ఓం ఓం ధాన్యాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం ఓం ఉదారాంగే నమః, ఓం హరిణ్యే నమః, ఓం హేమమాలినే నమః, ఓం ధనధాన్య నమః, శైన్యగుణే నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం సప్న ఓం స్వపస్వతనాయ నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభవే నమః, ఓం హిరణ్య ప్రకారాయ నమః, ఓం సముద్రతనయే నమః, ఓం జయాయ నమః, ఓం మంగళ్యాయ దేవ్యే నమః, ఓం విష్ణువక్షస్థల స్థితియే నమః, ఓం విష్ణు ఓం విష్ణుసత్యే నమః, ఓం ప్రసన్నే నమః, ఓం నారాయణ సమృద్ధ సమశ్రితే నమః, ఓం దారిద్ర్యవృషే నమః, ఓం దైవే నమః, ఓం సర్ప ప్రదహరణే నమః, ఓం ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాళీ నమః, ఓం బ్రహ్మ విష్ణు శితాలోజ్ఞ సంపన్నతే నమః, ఓం ఓం భువనేశ్వరాయ నమః, ఓం శ్రీ వరలక్ష్మి దేవతే నమః, ఓం అష్టోత్తర శతనామావళి సమర్పే. కనకధార స్తోత్రం. హంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులం భరణం తమాలం అంగీకృతా కిల విభూతర పాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయ. ముగ్ధా ముహుర్విదతనే వదనే మురారే ప్రేమత్రపాని హితాని గతాగతాని మాలాదృశోద్మకరి మహోచ్చలేయ సాయం శ్రియం దిశతు సాగర సంభవాయ. ఆమీలితాక్షం అధిగమ్య ముదా ముకుందం ఆనందకందనేష్టం అగంధతంత్రం. స్థితి ఇక్కడ హారతి గుణవమ్మ ఆదిలక్ష్మీదేవి తల్లి హారతి గుణవమ్మ వరలక్ష్మీదేవి తల్లి సంతాన లక్ష్మి తల్లి సౌభాగ్య లక్ష్మీదేవి తల్లి హారతి గణవమ్మ ధాన్యలక్ష్మీదేవి తల్లి హారతి గణవమ్మ మహాలక్ష్మీదేవి తల్లి హారతి గణవమ్మ శ్రీ మహాలక్ష్మీదేవి తల్లి హారతి గణవమ్మ. లక్ష్మీదేవి తల్లికి నేను పూజ. శ్రియం కాంతాయ కళ్యాణ నిధమే నిగమే ధనం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. పూజ శంకరాయ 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 మంగళం శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం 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 జయ మంగళం శ్రీరామచంద్రులకు శ్రీ ఆంజనేయులకు సర్వదేవతలకు జయమంగళం, నిత్య శుభమంగళం.
హ్మ్.
తులసిమాతలకి కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. తులసిమాతలకి కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. తులసిమాతలకి కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి.
అచ్చా!
ఏంటిది? ఓం ఓం మహాలక్ష్మి ఓం మహాలక్ష్మి ఓం మహాలక్ష్మి ఓం మహాలక్ష్మి ఓం మహాలక్ష్మి దీపం ధూపం మహాలక్ష్మి దేవతలు వరలక్ష్మి దేవతలకి దీపం ధూపం పుష్ప నైవేద్యం పూజ సమర్పయామి. లక్ష్మీ దేవతలకి దీపం ధూపం వరలక్ష్మి దేవతలకి దీపం ధూపం పుష్ప నైవేద్యం పూజ సమర్పయామి.
హ్మ్.
ఇలా అయితే మా పూజ చేసుకున్నాము. ఇంకా బుక్ చదివింది మేము కొంచెమే చూపించామని చెప్పాలి, ఎందుకంటే అదంతా వీడియో తీసుకుంటా చూపించలేం కదా, కొన్ని కొన్ని మాత్రమే చూపించాము.
ఇలా ముగ్గులన్నీ వేసుకొని పూజ అయిపోయేసరికి కొంచెం టైం అయితే పట్టింది. ఇక్కడ నా శారీ దాకా ఇక్కడ పోయిందంత. ఇది తులసమ్మ దగ్గర. ఇలా అయితే నా పూజ ఈరోజు.
If you think Minecraft villagers are intentionally running away from you, you're mistaken. Many of us think that villagers try to escape when they're locked up, or that they try to climb to higher ground when they're near a mountain. But actually, villagers have a very simple schedule that they follow.
పూజ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నా పూజ అయితే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్లో తెలియజేయండి. బుక్ చదివేటప్పుడు మాత్రం నాకు లెటర్స్ కనపడట్లేదు, అందుకే మా హస్బెండ్ని చదవమని చెప్పాను. నాకు నోటికి వచ్చినైతే పర్ఫెక్ట్గా చదువుతున్నాను, కానీ బుక్ చదవాలంటే అసలు లెటర్స్ అసలు కనపడట్లేదు అనమాట. ఇది ఫ్రెండ్స్ నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నాను అనేది కూడా కామెంట్లో తెలియజేయండి. ప్రసాదాలు అయితే ఇవి: పెసర గారెలు, పులిహోర, చింతపండు పులిహోర, ఇక్కడ శనగలు, ఇది పరమాన్నం, వడపప్పు, పప్పు రైసు, ఇక్కడ తీర్థం, పళ్ళు, ఇవి చేశాను అన్నమాట. దీపం ధూపం పుష్పం నైవేద్యం పూజ సమర్పయామి. ఇది మా ఫ్రె పక్కన వాళ్ళ ఫ్రెండ్స్. తులసమ్మ గారు దా తాంబూలం పెడితే ఇగో
కోతి వచ్చి తిన్నది ఫ్రెండ్స్, అందుకనే హాయ్ చెప్తున్నా.
అసలు ఇప్పటి వరకు అయితే ఇక్కడ నేను చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను హైదరాబాద్లో మణికొండలో కోతి.
పిడక సాంబ్రాణి ధూపం ఈ మధ్య కాలంలో నేను బాగా వేస్తున్నది. ఆవు పిడక సాంబ్రాణి ధూపం చాలా మంచి వైబ్స్ అయితే ఉంటాయి ఇవైతే. ఇది యాక్చువల్లీ నేను దాని మీద వేసేదాన్ని, అది కొంచెం ఖరాబ్ అయిందనమాట. ఇది వాడింది ఒకటి ఉంటే ఇందులో వేస్తున్నాను, ఎందుకంటే బాగా ఇది కింద మస అవుతుంది. ఉంటే బాగుండు, ఇట్లా ఇచ్చి అప్పుడు తీస్తుంటే మంచిగా ఉంటుంది. అది అందరు బ్లౌజ్ చేతిలో పెట్టినప్పుడు తీసుకుంటే బాగుండేది.
తీస్తావా?
తీస్తారు ఒకసారి ఆపురాని.
ఏమా ఫలం మళ్ళీ?
అది అతను ఆ ఆప్షన్ చూపించుకుంటాను. ముగ్గురు ఒకేసారి చూడండి. కింద కెమెరా సింబల్ ఉంటుంది కదా, ఫోటో నొక్కట్లేనే తమ్ముడు అయిపోయింది.
మీరు వేయండి ముగ్గురు ఒకసారి. అమ్మ కూర్చోండి.
వేసినప్పుడు నిన్ను కూడా తీస్తారు.
రాయకపోతే వచ్చాక పెట్టేసుకుంటున్నామని పడకూడదు.
మొన్న మంగళవారం మీరు వీడియో తీసి పెట్టి ఒకటి పెట్టారమ్మా. ఏం ఏం పూజ అది?
నువ్వు లేవు.
ఏడు ఏడు.
తాంబూలానికి వచ్చిన మా ఇంటి ముత్తైదులు వరమహాలక్ష్మి అని భావించి ఈ విధంగా అయితే తాంబూలాన్ని ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. మా ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళ ఇంట్లో పూజ అన్నమాట ఇది. తను తాంబూలానికి వచ్చినప్పుడు నేను తీయలేకపోయాను, ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు తీసాను అన్నమాట. తను ఈవినింగ్ చేసుకుంది చాలా చక్కగా.
ఇప్పుడు ఇచ్చారు కదా, ఎంతమందికి ఇచ్చారు?
వాయినం ఇచ్చానులేండి, అది మెయిన్. పసుపు బొట్టు ఇవాళ కాకపోతే వచ్చే వారం ఇచ్చుకోవచ్చు.
ఓకే ఓకే.
ఇంకా మీకు ఇచ్చేసాను నేను గుడి.
తను కూడా మా పక్కనే ఉంటారు. తను మా ఇంటికి వచ్చినప్పుడు ఏంటంటే ఇంకా కొంచెం లేట్ అయిపోయింది తను వచ్చేసరికి, ఇంకా నేనేం తీయలేదు.
నేను ఇంకా
ఇంకా వాళ్ళు ఫోర్ మెంబర్స్ ఒక్కసారి వచ్చారు, వాళ్ళని తీసాను అన్నమాట.
తీయండి ఎప్పుడో ఇలా పండగల ముందు రోజైతే అన్ని చదిరి ఉంటాయి కదా నీట్గా.
మీరు బి కానీ అప్పుడు అంత హడావిడి ఉంటుంది కదా.
హడావిడే సరిపోద్ది. మా నోములప్పుడైతే ఇంకా బీభత్సం. మీరు అప్పుడే అంటారు ప్రతిసారి.
అవును.
కానీ ఫోటో అలా చేయించానండి మొన్న లాస్ట్ ఇయర్ ఈ టైంలోనే.
ఆహా, అదే అప్పుడు అన్ని చిన్న చిన్న పటాలు ఉండేవి కదా.
చిన్న చిన్న పటాలు మొత్తం అంతా నిండిపోతుంది, అన్ని చేయలేకపోతున్నాం కదండి.
అవును, అదే చూస్తే అర్థమవుతుంది.
ఇవన్నీ అన్ని బొట్లు. ఆ, అలాగే ఇలాగా అలాగే చూసి.
అసలు ఈ మధ్య ఎవరిది చూడు ఇలానే ఉంటుందండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మా ఇంటి వరమహాలక్ష్మి పూజ, అలాగే మా పక్కన వాళ్ళ పూజలు కూడా మీకు చూపించాను కదా. మా ఇంటికి వచ్చి వాయనం తీసుకున్న వాళ్ళందరికీ thank you so much. ఈ వీడియో ఎలా ఉన్నదనేది కామెంట్లో తెలియజేయండి. Please like my video, subscribe to my channel. Thanks for watching friends. Please support me.